సదాశివపేట మండలంలోని బొబ్బిలి గ్రామంలో ఇండిపెండెంట్ సర్పంచ్ అభ్యర్థి సవ్వా ఉమాదేవి మాణిక్రెడ్డి శుక్రవారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి ఉమాదేవి మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా గ్రామంలో గణనీయమైన అభివృద్ధి పనులు జరగలేదని, గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేరలేదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి. ఉమాదేవి నాయకత్వం వర్ధిల్లాలి. ఉమాదేవి నాయకత్వం వర్ధిల్లాలి.
నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాను. నాకు అందరూ కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను ఆశీర్వదించగలరని కోరుతున్నాను అందరికీ.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. సభ ఉమాదేవి గారి నాయకత్వం, సభ ఉమాదేవి గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుకే మన ఓటు. కత్తెర గుర్తుకే మన ఓటు. కత్తెర గుర్తుకే మన ఓటు. కత్తెర గుర్తుకే మన ఓటు.
నమస్కారం. బొబ్బిలిగామ గ్రామంలో సభ ఉమాదేవి మాణిక్ రెడ్డి గారులను సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో పోటీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ తీర్చడానికి యువకులందరం కలిసి మా ఇంటి నుంచి మా అమ్మగారిని సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. అందులో ఊర్లో గ్రామ సమస్యల గురించి, కొన్ని కాలనీల్లో డ్రైనేజీ సమస్యలు, అట్లాగే కొందరి ఇళ్లలో ఎక్కువ రెమ రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. వాటి గురించి అన్నీ తెలుసుకొని వారితో వివరించి రెవెన్యూ అధికారులతో చర్చించి వాళ్ళకు పూర్తిగా రెవెన్యూ విషయంలో సాయం అందించేందుకు నేను గెలిచిన తర్వాత ముందుకుంటాను. అట్లాగే కొన్ని ఎన్జిఓ సంస్థల సహకారం తీసుకొని గ్రామంలో పేద పిల్లలైన వాళ్ళ చదువుల గురించి కానీ, వృద్ధులకైనా ఆరో ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి మెడికల్ క్యాంపుల విషయంలో కానీ, ఊర్లో ఉండే పచ్చదనం, పరిశుభ్రత, అట్లాగే కొన్ని స్ట్రీట్ లైట్ల విషయంలో కానీ, చదువుల విషయంలో కానీ కొన్ని మన IT కంపెనీలతో చర్చించి మా గ్రామంలో ఉండే యువకులకు ఉద్యోగాల విషయంలో కానీ, అట్లాగే మా ఊర్లో ఉన్న మిగతా పెద్దలందరి సహకారంతో అందరికీ తగు న్యాయం జరిగే విధంగా యువకులకు మంచి చదువు చదువు కోసం అన్ని మంచి సలహాలు ఇచ్చి వారందరికీ ఇళ్ళ ఇళ్ళ గురించి సమస్యలు ఏమన్నా పట్టాల గురించి సమస్యలు వారందరి గురించి చర్చించి రేషన్ కార్డుల విషయంలో కానీ మిగతా ఆరోగ్యపరమైన ఎట్లాంటి విషయంలో కానీ ముందుండి నాకున్న అవకాశం మేరకు పెద్దలతో చర్చించి అందరినీ కలుపుకునే విధంగా మేము గ్రామాన్ని అభివృద్ధిలో ముందుకు తీసు తీసుకెళ్లాలని కోరుతున్నాము. ఈ ఒక్క అవకాశం మార్పు గురించి యువ నాయకత్వం రావాలని చెప్పి గ్రామస్తులందరూ సహకరించాలని కోరుకుంటాను. అందరు కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను.